రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత ఓడిపోయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కొంతమంది మాజీ నాయకులు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలి, అక్కడ మనం వెళ్ళేసి ఆ పార్టీలో జాయిన్ అవ్వాలని చాలామంది ఎదురు చూస్తూ ఉంటే, కొంతమందిని ఆహ్వానించినటువంటి తెలుగుదేశం పార్టీ కొంతమందిని మాత్రం గుమ్మం దగ్గర అక్కడే నిలబెట్టారు, డోర్లు తెరవకుండా. అయితే ముఖ్యంగా ఇందులో ఆళ్ళ నాని ఏలూరు నుంచి ఈయన ఎన్నికల్లో ఓడిపోయిన వైఎస్ఆర్సీపీ ఎంబడే ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాలని రాజీనామా చేశాడు వైఎస్ఆర్సీపీ పార్టీకి. అయితే ఏలూరు నుంచి ఆ కార్యకర్తలు ఆయన్ని తీవ్రంగా వ్యతిరేకించారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఎట్టి పరిస్థితుల్లో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మమ్మల్ని అనేక ఇబ్బందులు గురి చేసిన ఆళ్ళ నాని తెలుగుదేశంలోకి రావాలి అంటే ఖచ్చితంగా క్షమాపణలు చెప్పి తీరాల్సిందే అని హుకుం జారీ చేశారు. అయితే క్షమాపణ చెప్పకుండానే ఆళ్ళ నానికి గేట్లు తెరుచుకున్నాయి. ఎట్టకేలకు ఆయన తెలుగుదేశం జెండాని కప్పుకున్నాడు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఆళ్ళ నాని తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు.